శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మరి సింహరాశి వారి యొక్క రహస్యం నవంబర్ తొమ్మిది రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ముందుగా జరిగేటువంటి అవకాశం. మరి ఉన్నట్లుగా ఉండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత అసలు ఏం జరుగుతుందో వీరు కూడా ఊహించే ఉండరు. మరి అలాంటి విషయంపై ఈరోజు ఈ వీడియో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈరోజు సింహరాశి వారికి జరిగేటువంటి సంఘటన ఒక సాధారణమైనటువంటి రోజు కాదు. ఈ నవంబర్ తొమ్మిది ఆదివారం, అది రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత నుంచే మీ జీవితంలో ఒక అనూహ్యమైనటువంటి క్షణం రాబోతుంది. దాని గురించి ముందే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. క్షణం వెనుక ఉన్నటువంటి జ్యోతిష్య శక్తిని మనం లోతుగా తెలుసుకుందాం. మరి సింహరాశి అంటేనే సింహాసనం మీద కూర్చునేటువంటి రాజు. స్వతంత్ర ఆలోచన, ఆత్మవిశ్వాసం, గర్వం ఇవన్నీ ఈ రాశికి సహజ గుణాలు. ప్రతి ఒక్కరు వీటిని వీరి అహంభావం అనుకుంటారు. కానీ ఇది వీరికి సహజ గుణాలని ఎవరూ తెలుసుకోలేరు. మరి సింహరాశి వారు తమ మనసులో నిర్ణయాలు తీసుకున్నాక వెనక్కి తిరగరు. వారి మనసులో ఒక చిన్న ఆశ కలిగినా సరే అది లక్ష్యంగా మారుతుంది. అయితే ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు వీరి యొక్క గ్రహస్థితి ప్రభావం ఆత్మవిశ్వాసానికి ఒక కొత్త రూపం ఇవ్వబోతుంది. ఇది ఒక చిన్న సమాచారం మరియు ఒక కళ, ఒక ఫోన్ కాల్ వారి జీవితాన్నే పూర్తిగా మార్చేస్తుంది అనడానికి గల అవకాశాలు ఉన్నాయి. మరి సింహరాశి అగ్నితత్వపు రాశి. సింహరాశి అంటేనే అగ్నితత్వానికి చెందినది, అంటే కాంతి, శక్తి, మార్పు. ఈరోజు ఆ అగ్నితత్వం సూర్యుడికి కాంతితో మరింత బలపడుతుంది. మరి సూర్యుడు మీ రాశికి అధిపతి కావడంతో ఈ రాత్రి మీరు ఏం చేసినా ఆలోచించినా విశ్వం దానికి దానిపై స్పందిస్తూ ఉంటుంది. మరియు రాత్రి ఎనిమిది గంటలు ఆకాశంలో చంద్రుడు ఏదో స్థాన పాదంలో ఉండటం వలన సమయంలో బుధుడు సూర్యుని యొక్క యతి స్థానం అవుతుంది. ఇది ఒక ఆకస్మిక సమాచార మార్పు కూడా కనబడుతూ ఉంటుంది. ఈ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత సమయ రహస్యం కూడా మీకు ఈ సమయానికి ఒక పాత విషయం వెలుగులోకి వస్తుంది మిత్రమా. మీరు ఊహించని వ్యక్తి నుంచి ఆ వార్త లేదా కాల్ సందేశం వస్తుంది. ఆ వార్త మొదట భ్రమలా అనిపించినా కానీ అది మీకు ఒక కొత్త మార్గాన్ని చూపిస్తుంది. మరి వీరికి సూర్య బుధయోగం వలన ఏర్పడేటువంటి స్పష్టతమైనటువంటి క్షణం ఈరోజు వీరికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఇందులో ముఖ్యంగా ఆర్థిక మార్పులు బలంగా కనపడుతున్నాయి. మీలో ఉన్నటువంటి సింహ ధైర్యాన్ని మేలుకొల్పేటువంటి ఒక కొత్త అవకాశాలు తలుపు తట్టబోతున్నాయి.
అదేమిటంటే ఆర్థికంగా ఈరోజు సడన్గా ఒక మలుపు, ఒక కొత్త ఆఫర్ మరియు పాత బంధాలు ఫలితం దక్కబోతుంది. లేదా ఒక కొత్త వ్యక్తి నుంచి లాభ సూచన. కానీ జాగ్రత్తగా ఉండాలి మిత్రమా. ఈరోజు ఏడు నుంచి ఎనిమిది లోపు మధ్య తీసుకునేటువంటి నిర్ణయాలు మీ ఆత్మవిశ్వాసంతో కానీ ప్రశాంతతతో ఉండాలి. ఈ సమయానికి సూర్యుడు మీకు మొదటి దిశలో ప్రకాశంగా ఇస్తున్నా మీ యొక్క భవిష్యత్తు విజయానికి మొదటి సూత్రం. మరియు ప్రేమ సంబంధాలలో కూడా రాత్రి ఎనిమిది లోపులోనే సంబంధాలు అనూహ్యమైనటువంటి పరిణామం సంభవించే అవకాశం ఉంది. పాత మనసు తిరిగి వస్తుంది, లేదా కొత్త వ్యక్తి మీ జీవితంలోకి తాకుతాడు లేదా తాకుతుంది. కేవలం ఇది భావోద్వేగం మాత్రమే కాదు, ఇది మీ యొక్క గత జన్మ బంధం మళ్ళీ మేల్కొనడం కూడా కావచ్చు. ఈ లాభం నిజమైన ప్రేమలో స్థిరత్వము, తాత్కాలికంగా చూస్తే అయోమయం లేదా భావోద్వేగ ఒత్తిడి. ఇక ముఖ్యంగా చూస్తే ఈరోజు మీకు అనుభవించేటువంటి పరిణామాలు ఆత్మస్థాయిలో ఒక గుర్తింపుగా నిలబడుతుంది. దేవుడు మీకు చెప్పబోయే సంకేతం ఇది మార్పు అవసరం. మరి సింహరాశి వారికి వాళ్ళు గుర్తిస్తే ఈరోజు వారికి జీవితం మార్పు అవుతుంది. మరి అది ముఖ్యంగా చూస్తే మరి మరొక రెండు రంగాలలో కూడా వీరికి అభివృద్ధి కనపడబోతుంది. అది ఉద్యోగం చేసేవారికి ఉన్నట్లుగా ఉండి ఈరోజు రాత్రి ఒక అనూహ్యమైనటువంటి ఉద్యోగం కానీ వ్యాపారం చేసేవారికి ఈరోజు ఒక పెద్ద నిర్ణయం జరుగుతుంది, తీసుకుంటారు. మరి ఆ కొత్త బాధ్యత లేదా కొత్త ప్రాజెక్టు లేదా ప్రమోషన్ వీరికి సూచనలుగా నిలబడుతున్నాయి. వచ్చేటువంటి అవకాశాలు, మీరు చూపిన కృషి, ఇప్పటి వరకు మీరు చేసిన కష్టం, ఇప్పటి వరకు మీరు పడిన బాధ ఈరోజు రాత్రి గమనించబడుతుంది. ఈ రాత్రి మీరు పేరు కొత్తగా ఏదో ఒక కొత్త అనుభూతిని ఎందుకుంటారు, అందుకుంటారు. మరి కుటుంబ జీవితంలో కూడా మరి కుటుంబంలో చూస్తే ఈరోజు రాత్రి మీకు పూర్తిగా వ్యతిరేకాలు, ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు, కష్టాలు కూడా మీకు దక్కుతూనే ఉన్నాయి. ఎప్పటి నుంచో మనసులో ఉన్న మాట చెప్పగలరు అని అనుకుంటున్నారు, కానీ మీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తికి, అభిమానించే వ్యక్తికి చెప్పలేకపోతున్నారు. అది మీ యొక్క జీవిత భాగస్వామి కూడా అయి ఉండొచ్చు. వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకునేటువంటి సమయం కూడా వచ్చింది. కాబట్టి ఇటువంటి సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా ఉంటే ఈరోజు మీరు చెప్పిన మాట మీ ఆత్మవిశ్వాసం కుటుంబానికి ధైర్యం ఇస్తుంది. సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి ఎవరైనా నిజమైన భావంతో మాట్లాడితే ఆ మాట మీ యొక్క సంబంధాలు ఎప్పుడూ కూడా బలపరచడానికని మీరు గమనించాలి. ఇది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, భార్య కావచ్చు, ప్రేమికురాలు కావచ్చు, ఎవరైనా సరే ఇలాంటిది మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈరోజు రాత్రి తర్వాత మీ యొక్క మానసిక స్థితి, మీ యొక్క ఆలోచన చాలా గాఢంగా మారుతుంది. నేను ఎవరు, నా దారి ఏంటి అన్న ప్రశ్నలు మీకు మళ్ళీ వస్తాయి. కానీ ఈసారి మీరు దానికి సమాధానం కనుక్కుంటారు. మీ ఆత్మ జాగృతిలో మొదటి సంకేతకంగా నిలబడుతూ ఉంటుంది. ఇటువంటి సమయంలోనే మీరు ఉదయం నుంచి కూడా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండాలి. లేదా సాయంకాల సమయంలో అయినా సరే మీరు జాగ్రత్తగా ఉండకపోతే పెద్ద సమస్యలు ఎదుర్కొంటారు. ఎందుకంటే దైవ కటాక్షం, దైవ ఆకర్షణ, దైవం యొక్క మనకి బలం అనేది ఎప్పుడూ ఉండాలి మిత్రమా. సింహరాశి వారికి మీకు ఎప్పుడూ కూడా భగవంతుడు అనేక రకాలమైనటువంటి సంఘటనలు, అనేక రకాల ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు అనేవి మీకు ఇస్తూనే ఉంటాడు. ముందుగా చిన్నగా కనిపిస్తాయి, కానీ తర్వాత మనకు ఒక పెద్దగా నిలబడి తలుపు తడుతుంది. అలాంటి తలుపు తట్టినప్పుడు మనం జాగ్రత్తగా అది ఏ రంగంలోకి వస్తుంది, ఏ విధంగా నిలబడుతుంది అనేది మనం జాగ్రత్తగా చూసుకోదలుచుకుంటే మీకు అది ఎవడో కూడా మిమ్మల్ని ఆపలేడు. కానీ ఈ రోజున మీకు అది ఏదైతే ఉందో భగవంతుడు పంపించినటువంటి ఒక సంకేతకం అని అనుకోవాలి. అది మీకు భవిష్యత్తుకు తలుపు తడుతుందని అనుకోవాలి. భవిష్యత్తుకు ఒక కొత్త మార్గంగా మీరు గమనించాలి. మీ జీవితం తర్వాత ముందు తర్వాత అనే రెండు దశల్లో కూడా విభజించబడుతుంది. మీరు సింహరాశి వారు కనుక అయితే మీ ఆత్మలో రాజు ఉన్నాడు. ఆ రాజు మేల్కొనబోతున్నాడు సమయం ఈరోజు రాత్రి ఎనిమిది గంటల తర్వాత మీకు అది నిలబడుతూ ఉంటుంది మిత్రమా. ఇది కేవలం రాశి ఫలితం కాదు, ఇది ఒక జ్ఞాపకం. మరి మీకు ఈరోజు అన్నీ కూడా చైతన్యంగా మంచిగా నడగాలి, అంతగా సంతోషంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మీరు ఉదయం ఎనిమిది గంటలకు కానీ లేదా సాయంకాలం ఎనిమిది గంటలకు కానీ సూర్యుని స్మరణతో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ మంత్రం చెప్తాను, ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదవాలి. ఓం హ్రీం హ్రీం హ్రౌం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు జపించాలి. మరలా ఒకసారి చెప్తాను. ఓం హ్రీం హ్రీం హ్రౌం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు మౌనంగా మీ మనసులో పెద్ద కోరికలు కాకుండా మనసులో అనుకునేటువంటి కోరికలు మౌనంగా చెప్పండి. ఈరోజు మీకు చెప్పినది విశ్వం వినేటువంటి అవకాశం ఉంది. మీరు ఈరోజు ఏదైతే చెప్తారో అది మీకు ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇది కేవలం రాశి మాత్రమే కాదు, ఇది మీకు ఒక చైతన్యం, ఒక జ్ఞాపకం, ఒక మేల్కొలుపు. ఈరోజు రాత్రి మీ వైపు చూస్తుంది సింహరాశి వారు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈరోజు రాత్రి మీరు చూడబోయే భవిష్యత్తు అదొక రహస్యం.
అసలు మీరు ఊహించలేరు మిత్రమా. అలాంటివి మీరు ఎప్పటికప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే మరింత ఉత్తమం. కాబట్టి మీరు ఏ పనైతే మొదలు పెట్టాలనుకుంటున్నారో, ఏ పనైతే చేయాలనుకుంటున్నారో ఆ పని చేయాలనుకున్నప్పుడు లేదా ఆ పనికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఒక ఐదు లవంగాలను మీరు జోబీలో వేసుకొని వెళ్తే మీకు మరింత ఉపయోగకరంగా కూడా ఉంటుంది. దీనివలన మీకు మరింత అత్యున్నతమైనటువంటి శిఖరానికి వెళ్తారు, అదృష్టం కూడా దక్కుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.